దాదాపు కలలు అనేవి అందరికీ వస్తుంటాయి. ఈ కలల్లో చాలా రకాలు ఉంటాయి. కొన్ని ఆందోళన కలిగించేవిగా, కొన్ని ఆనందాన్ని కలిగించేవిగా ఉంటాయి. కలల్లో కొన్ని వస్తువులు కనిపిస్తే మంచిదట. ఆ వస్తువులు కనపడటం లక్ష్మీదేవి రాకను సూచిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇంతకీ కలలో ఏ వస్తువులు కనపడితే మంచిదో తెలుసుకుందాం. బంగారం. కలలో బంగారం కనపడితే మంచిదట. అంటే మీకు సంపద, విలువ వస్తువులు లభిస్తాయట. బంగారాన్ని ధరించినట్టు కలగంటే ఆభరణాలు, అపార సంపదలు మీ జీవితంలోకి వస్తాయని సంకేతమని జ్యోతిష్యులు చెప్పారు. మీ కలలో బంగారు బహుమతిని అందుకోవటం మీరు త్వరలో పనిలో అత్యంత గౌరవనీయమైన స్థానాన్ని సాధిస్తారని చెబుతున్నారు. పక్షులు. కలలో డేగలు కనిపిస్తే ధైర్యానికి ప్రతీకగా భావిస్తారని జ్యోతిష్యులు చెబుతున్నారు. డేగలు కలలో కనిపిస్తే వారి సంకల్పం నెరవేరుతుందట. పక్షులు కలలో కనిపిస్తే మంచి జరుగుతుందట. కలలోకి ధాన్యం కనిపిస్తే చాలా మంచిదట. ధాన్యం భూసంపదలో ఒకటిగా పరిగణిస్తారు. ధాన్యాలు కలలో కనిపిస్తే అదృష్టం వరిస్తుందని జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్నారు. చైనీస్ వ్యవసాయ జంతువులైన పశువుల వ్యర్థాలు, పేడ పట్టుకోవటం కలలోకి వస్తే సంపద మరియు ఆర్థిక అదృష్టానికి సంకేతమని చెబుతున్నారు. మీ కలలో ఎనిమిదవ సంఖ్యను చూడటం అంటే సంపద, విజయం మరియు భౌతిక లాభాలు చేకూరుతాయని అర్థమట. చైనీస్, ఇతర ఆసియా సంస్కృతులలో ఎనిమిది అనే సంఖ్య అదృష్ట సంఖ్యగా పరిగణిస్తారు. మరోవైపు కలలో డబ్బు కనిపిస్తే అదృష్టం మీ వైపు ఉంటుందని అర్థమట. దాదాపు కలలు అనేవి అందరికీ వస్తుంటాయి. ఈ కలల్లో చాలా రకాలు ఉంటాయి. కొన్ని ఆందోళన కలిగించేవిగా, కొన్ని ఆనందాన్ని కలిగించేవిగా ఉంటాయి. కలల్లో కొన్ని వస్తువులు కనిపిస్తే మంచిదట. ఆ వస్తువులు కనపడటం లక్ష్మీదేవి రాకను సూచిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇంతకీ కలలో ఏ వస్తువులు కనపడితే మంచిదో తెలుసుకుందాం. బంగారం. కలలో బంగారం కనపడితే మంచిదట. అంటే మీకు సంపద, విలువ వస్తువులు లభిస్తాయట. బంగారాన్ని ధరించినట్టు కలగంటే ఆభరణాలు, అపార సంపదలు మీ జీవితంలోకి వస్తాయని సంకేతమని జ్యోతిష్యులు చెప్పారు. మీ కలలో బంగారు బహుమతిని అందుకోవటం మీరు త్వరలో పనిలో అత్యంత గౌరవనీయమైన స్థానాన్ని సాధిస్తారని చెబుతున్నారు. పక్షులు. కలలో డేగలు కనిపిస్తే ధైర్యానికి ప్రతీకగా భావిస్తారని జ్యోతిష్యులు చెబుతున్నారు. డేగలు కలలో కనిపిస్తే వారి సంకల్పం నెరవేరుతుందట. పక్షులు కలలో కనిపిస్తే మంచి జరుగుతుందట. కలలోకి ధాన్యం కనిపిస్తే చాలా మంచిదట. ధాన్యం భూసంపదలో ఒకటిగా పరిగణిస్తారు. ధాన్యాలు కలలో కనిపిస్తే అదృష్టం వరిస్తుందని జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్నారు. చైనీస్ వ్యవసాయ జంతువులైన పశువుల వ్యర్థాలు, పేడ పట్టుకోవటం కలలోకి వస్తే సంపద మరియు ఆర్థిక అదృష్టానికి సంకేతమని చెబుతున్నారు. మీ కలలో ఎనిమిదవ సంఖ్యను చూడటం అంటే సంపద, విజయం మరియు భౌతిక లాభాలు చేకూరుతాయని అర్థమట. చైనీస్, ఇతర ఆసియా సంస్కృతులలో ఎనిమిది అనే సంఖ్య అదృష్ట సంఖ్యగా పరిగణిస్తారు. మరోవైపు కలలో డబ్బు కనిపిస్తే అదృష్టం మీ వైపు ఉంటుందని అర్థమట.